అక్కడ చూస్తే మరొక తల్లి తన పుత్రుడి కోసం దుఃఖిస్తోంది. తన ప్రాణం పోగానే ఈ బాలగజం కైలాసం చేరుగాక.
ఈ పాశం ఎవరిది? ఎవరిని బంధించడానికి అది ఇటువైపుగా వస్తోంది?
విష్ణుదేవ, దేవేంద్ర, మిగిలిన దేవతలందరికీ నా ప్రణామాలు.
ప్రణామాలు యమధర్మరాజా. అయినా మీరేంటి ఇక్కడ? తమరిక్కడికి రావడానికి గల కారణం?
దేవేంద్ర, నేను ఇక్కడికి నా కర్తవ్యం నిర్వర్తించటానికి, అంటే ఏనుగు పిల్లకు మరణాన్ని ప్రసాదించడానికి వచ్చాను.
కాని యమధర్మరాజా, మహాదేవుడి ఆదేశానుసారం దక్షిణ దిక్కుగా ఏ నవజాతి శిశువు కనిపించినా దాని శిరస్సుని వారి దగ్గరికి తీసుకెళ్ళాలి. అందువలన ఈ ఏనుగు పిల్ల వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది.
ఇదే కదా మహాదేవుడి లీల. ఈ గజ శిశువు కేవలం ఒక్కరోజు అల్పాయుషు కలిగినది. యముడు దీనికి మరణం ప్రసాదించి మనం దీన్ని శిరస్సు పొందే అవకాశం ఇవ్వడానికే వచ్చారు. అంటే మహాదేవుడి కోరిక ఏమిటంటే, మనం ఏ శిశువు ఆయుష్షునో తగ్గించి తన శిశువుకు ప్రాణం పోయకూడదని. ఇప్పుడు ఈ ఏనుగు పిల్ల మరణించనున్నది కనుక మనం దీని శిరస్సుని తీసుకువెళ్ళినప్పటికీ అది అనుచిత కార్యం కాబోదు కదా. దీన్నే అంటారంతా పరమాత్ముడి న్యాయమని.
ఓ శ్రీహరి, తమరు ఈ ఏనుగు శిరస్సును తీసుకువెళ్లడానికి ముందు నాకు దీని ప్రాణాలను తీసుకువెళ్లే అనుమతిని ప్రసాదించండి ప్రభు.
ఎంతో సమయం గడిచిపోయింది. ఇప్పటికీ నా పుత్రుడు నిర్జీవంగానే ఉన్నాడు. స్వామి, శ్రీహరి దేవతలు తిరిగొస్తున్నారు అంటే వెళ్ళిన పని సఫలమైంది. ఇంక నా పుత్రుణ్ణి నేను మళ్ళీ పొందగలను. ఇంతకీ శిరస్సెక్కడా? శ్రీహరి దేవతలు తమ వెంట తీసుకురాలేదా? వారు తెచ్చిన శిరస్సే నా పుత్రుడికి అమరుస్తారు.
తమ ఆదేశానుసారమే తెచ్చాము పరమేశ. ఒక శిరస్సు.
సూర్యదేవా, ఈ శిరస్సు తీసుకుని ఆ గుహలోనికి వెళ్ళండి. అందులో మా పుత్రుని పార్థివ దేహమున్నది.
తమ ఆజ్ఞ ప్రభు.
ప్రభు, నాకింకా అనుమానంగానే ఉంది. అప్పుడే పుట్టిన శిశువు తలను తీసుకొచ్చాం. కానీ దాన్ని ప్రభు, ఈ ఆది దంపతుల పుత్రుడికి శరీరంతో ఎవరు జోడిస్తారు ప్రభు?
ఇంద్రదేవా, దేవతలకు రాజు గనుక ఈ ప్రశ్నకు సమాధానం మీకు తెలిసే ఉండాలి. ఈ కార్యం అశ్విని కుమారుడు చేస్తారు. మీకు తెలియనిది కాదిది. తను అత్యంత నిపుణత కలిగిన శల్యవైద్యుడు.
చెప్పండి, నా మాటలు సత్యమేనా?
అవును ప్రభు.
దేవేంద్రుడికి గుర్తుండే ఉంటుంది. అశ్విని కుమారులు దతంగి మహర్షి శిరస్సుని తన మొండెం నుంచి వేరు చేసి మరలా దాన్ని మొండానికి జోడించి చూపించారు. ఆ దతంగి మహర్షికి బ్రహ్మ విద్యలో నిగూఢ జ్ఞానమున్నది. అది ఒక వైదిక విద్య. అందులో దేవీ దేవతల దైవత్వంలో పరాకాష్ఠను చేరవచ్చు. వారి నుంచి ఆ విద్యను నేర్చుకునే ప్రయత్నం చేశారు మీరు.
నేను దేవరాజైన ఇంద్రుణ్ణి. నేను తమ నుంచి బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి వచ్చాను. దయచేసి ఆ విద్య నాకు బోధించమని కోరుతున్నాను.
దేవేంద్ర, ఈ విద్యను అందరికీ నేర్పడం మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగం చేయని వారికే నేర్పాలి. తమరు దేవతల రాజయ్యుండొచ్చు, రాజులకు అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ విద్యను నేర్పడం వల్ల లోకాలకు ఏ ప్రయోజనం లేదు.
మునీశ్వరా, తమరు నాకు ఈ విద్యను నేర్పించడానికి ఒప్పుకోవటానికి సుముఖంగా లేరు. ఒకవేళ ఈ విద్య నేర్పకూడదనే పక్షంలో ఇతరులెవ్వరికీ నేర్పకూడదు. గుర్తుంచుకోండి. ఒకవేళ మీరెప్పుడైనా మీ నోటి ద్వారా మీ విద్యను ఇతరులెవరికైనా నేర్పించినట్లయితే దారుణ పరిణామాలు సంభవిస్తాయని మాత్రం మర్చిపోకండి మునీశ్వరా. నేను మీ శిరస్సును మీ దేహాన్నుండి ఖండించి వేస్తాను.
అలా దతంగి మహర్షి తన విద్యను దేవేంద్రుడికి నేర్పడానికి ఒప్పుకోలేదు. తరువాత కొంతకాలానికి అశ్వినీ కుమారులు దతంగి మహర్షి నుండి బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి వచ్చారు.
ఋషివర్య,
ఋషివర్య, ప్రణామాలు.
ప్రణామాలు. ఋషివర్య,
ఋషివర్య ఋషివర్య ఈ అశ్విని కుమారులు తమ నుండి బ్రహ్మ విద్యను నేర్చుకోవడానికి వచ్చారు.
ఈ విద్య నేర్పిస్తే మాకు మా విద్యలో మరింత నైపుణ్యం కలుగుతుంది.
ఒకవేళ మీరెప్పుడైనా మీ నోటి ద్వారా మీ విద్యను ఇతరులెవరికైనా నేర్పించినట్లయితే దారుణమైన పరిణామాలు సంభవిస్తాయని మరిచిపోకండి మునీశ్వరా. నేను మీ శిరస్సుని మీ దేహాన్నుంచి ఖండించి వేస్తాను.
అప్పుడు అశ్వినీ కుమారులకు, నేను మీకు విద్య నేర్పిస్తే నా శిరస్సును ఖండిస్తారు.
మీరేమాత్రమూ సంకోచించనవసరం లేదు.
మాకు శల్యచికిత్సలో ఎంతో నైపుణ్యం ఉంది. శరీరం నుండి వేరైనా ఏ అంగానైనా సరే జోడించే సామర్థ్యం ఉంది మాకు.
అప్పుడు అశ్వినీ కుమారులకు దతంగి మహర్షి నోటితో కాక సైగలతోనే విద్య నేర్పుతారు. ఆ విషయం దేవేంద్రుడికి తెలుస్తుంది. తన హెచ్చరికను పెడచెవిన పెట్టినందుకు పట్టరాని ఆగ్రహంతో అక్కడికి వెళ్లారు. తమకి నేర్పించాల్సిన బ్రహ్మ విద్యని అశ్వినీ కుమారులకు నేర్పినందుకు తట్టుకోలేకపోయారు. ఆగ్రహంతో శిరస్సు ఖండించారు.
దదంగ మహర్షి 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 మహర్షి
తర్వాత అశ్విని కుమారులిద్దరూ కలిసి దదంగి మహర్షి శిరస్సుని వారి దేహానికి మళ్లీ జోడించి సంజీవని విద్య ద్వారా వారిని మళ్లీ బతికించారు.
విజయోస్తు పుత్రులారా, మీరిద్దరూ నన్ను పునర్జీవితుని చేయడం మాత్రమే కాదు, మీరిద్దరూ గురుధర్మం భంగం కాకుండా కాపాడారు నాయనా. మీకు గురువునైన కారణంగా మీ వంటి సమర్థులైన శిష్యులకు బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వడం నా ధర్మం. ఒకవేళ దేవేంద్రుడి భయంతో నేను మీకు ఈ జ్ఞానం ఇవ్వకుండా పంపినట్లయితే గురువుగా నా ధర్మాన్ని విస్మరించినట్టవుతుంది.
శల్య చికిత్సలో పారంగతులే కాదు, సంజీవని విద్యను నేర్చిన వారు ఈ అశ్విని కుమారులు. అందువల్ల బాలుడి శిరస్సుని తన శరీరానికి జోడించడానికి వారిని పిలిపించడమే సమంజసం, సముచితం కూడా. బాలుడి శిరస్సుని తన దేహానికి జోడించి వారు తనకి ప్రాణదానం చేయగల సమర్థులు.
త్రిమూర్తులకు ప్రణామాలు,
త్రిమూర్తులకు ప్రణామాలు, దేవతలకు ప్రణామాలు.
దేవతలకు ప్రణామాలు.
అశ్వినీ కుమారులారా, నా మాట మన్నించి విష్ణుదేవుడు, ఇంద్రదేవుడు, మిగిలిన దేవతలందరూ అప్పుడే పుట్టిన బిడ్డ శిరస్సును తీసుకొచ్చారు. మీరు ఔషధ విద్యలో నిపుణులు కనుక మీరే మా పుత్రుడి దేహానికి శిరస్సును జోడించగల సమర్థులు.
అదే మాకు మహాభాగ్యం మహాదేవా.
అదే మాకు మహద్భాగ్యం మహాదేవా.
తమరిక తమ కార్యాన్ని ఆరంభించండి.
దేవతలారా,
నిశ్చింతగా ఉండు పార్వతి. మరికొంతసేపట్లో నీ పుత్రుడు నీ ముందుకు రాగలడు.
మహాదేవా, మేము శిరస్సుని శరీరానికి జోడించగలం, కానీ తనకి మరణం తమ త్రిశూల ప్రయోగంతో జరిగింది. అందువల్ల మేము తనకి జీవితాన్ని ప్రసాదించడం సాధ్యం కాదు. తనకు ప్రాణం పోసి జీవితాన్ని ప్రసాదించడం తమకు మాత్రమే సాధ్యం ప్రభు. మేం మా పని పూర్తి చేశాం ప్రభు.
మేము మా పని పూర్తి చేశాం ప్రభు.
నాకెందుకో ఆందోళన కలుగుతోంది. నేను నా దివ్య దృష్టితో లోపలికి చూడగలను. ఒకవేళ చూసినందువల్ల నా ఆందోళన అధికం కావచ్చేమో. సరస్వతీదేవి, తమరు చూసి నాతో చెప్పగలరా అక్కడేం జరుగుతుందనేది?
పార్వతీదేవి, మహాదేవుడు తమ పుత్రునికి ప్రాణం పోస్తున్నారు. ముందుగా కాళ్ళు ప్రాణం పోసుకున్నాయి.
మరిప్పుడు
ఇప్పుడు తన ఉదరం జీవంతో స్పందిస్తున్నది.
మరిప్పుడు అక్కడేం జరుగుతోంది?
ఇప్పుడు తన చేతులు, తన భుజాలు కూడా క్రమక్రమంగా ప్రాణం పోసుకుంటూ ఉన్నాయి ఆదిశక్తి.
మీరింకా చెప్పండి, ఇప్పుడేం జరుగుతోంది అక్కడ?
ఇప్పుడు అతని జీవక్రియ ఆరంభమైనది.
ఏమైంది? తమరు తమ దివ్య దృష్టిని ఎందుకు నిలువరించారు? తమరు నాకేమీ చెప్పడం లేదెందుకు?
తను పార్వతీదేవి, నేను చెప్పినట్టుగానే మహాదేవుడు మీ పుత్రుడికి ప్రాణం పోస్తున్నారు.
లేదు, సరస్వతీదేవి నా నుండి ఏదో దాస్తున్నారు. స్వయంగా నేనే వెళ్ళి చూస్తాను.